హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowjikrish. మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ఇది ఒక అరుణాచలంలో ఉండేటటువంటి ఒక అద్భుతం అండి. మీరు ఎప్పుడైనా చూసారా దీన్ని? చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ నేను చూస్తానండి. ఎంత లావు వారైనా సరే రాగలిగేటటువంటి ఒక మార్గం అండి. దీన్నే mokshamargam అంటారండి. mokshamargam అంటే మోక్షానికి మార్గం అండి. దీన్ని వైకుంఠ ద్వారం అని కూడా అంటారు. arunachalam వెళ్ళిన వాళ్ళు తప్పకుండా mokshadwaram గుండా వస్తే చాలా మంచి జరుగుతుందని నమ్మకం అండి. కానీ నమ్మకం పెట్టుకొని వెళ్తే ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే దానిలో నుంచి బయటికి రావచ్చండి. అంతే, అదేవిధంగా దీని నుంచి బయటికి వస్తే కర్మ కర్మను కూడా తొలగిస్తుందండి ఇది. గిరి ప్రదక్షిణ చేస్తూ గిరి ప్రదక్షిణ చేస్తుంటారు కదండి. చేసే దగ్గర చేస్తూ ఉంటే అక్కడ లింగాలు అవన్నీ వస్తాయి కదండి. చూసుకొని వస్తున్న వస్తున్న దారిలోనే ఇది ఉంటుందండి mokshadwaram అనేది. మీరు గిరి ప్రదక్షిణ చేస్తూ ఆ టెంపుల్ని కూడా టెం ఆ టెంపుల్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఆ టెంపుల్ నుండి బయటికి వస్తే, ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తే మనం అలసిపోతాం కదండి. ఆ టెంపుల్ లోపల నుంచి బయటికి వచ్చామంటే మనకు ఆ అలసట అనేది పోతుందండి, చాలా బాగా అనిపిస్తుంది. అదేవిధంగా ఇది ఎట్లా ఉంటుంది అని అంటే ఒక రెండు గదులు ఉంటాయండి. రెండు గదులు ఉంటాయి, చిన్న గదులు. దాంట్లో నుంచి వంగి వచ్చేయచ్చు. దాని తర్వాత ఒక చిన్న సందు మాదిరి ఉంటుందండి. ఆ సందు లోపల నుంచి రావాలా. ఆ సందు అనేది ఆ సందు దగ్గరకు వచ్చేసరికి మనం పక్కకి తిరిగి వస్తే చాలండి. ఒక పక్కకి ఒరిగి వచ్చేస్తే వచ్చేస్తాం, అంతే, ఏం లేదండి. ఎంతటి వాళ్ళైనా సరే ఈజీగా వచ్చేయచ్చండి. దీన్నే ఈ టెంపుల్ ఇడుక్కు పెల్లియార్ టెంపుల్ అంటారండి. ఇడుక్కు పెల్లియార్ టెంపుల్. తప్పకుండా arunachalam వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఈ mokshadwaram నుంచి వస్తే అంతా మంచి జరుగుతుందండి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా రావచ్చండి. మీరు నమ్మకం పెట్టుకొని వెళ్ళారంటే తప్పకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా బయటికి వచ్చేయచ్చు. చాలా బాగుంటుందండి. మనకు అలసట అనేది లేకుండా బాగా లోపల నుంచి వచ్చేయచ్చు. ఇది ఒక అద్భుతం అండి, అరుణాచలంలో ఉండేటటువంటి అద్భుతం. తప్పకుండా అందరూ చూడాల్సినటువంటి మార్గం అండి ఇది, mokshamargam. తప్పకుండా arunachalam వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఈ మోక్ష మార్గాన్ని దర్శించుకోండి. చూడండి ఎలా వస్తున్నారో, ఈజీగా వచ్చేయచ్చండి. నమ్మకం ఉండాలండి. నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఏదైనా సాధ్యమవుతుంది. ధన్యవాదాలు.